హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు ఎంతో రుచికరమైన కొబ్బరి బర్ఫీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కొబ్బరి బర్ఫీని కొన్ని చోట్ల కొబ్బరి లౌజ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ విధంగా కనుక చేసి పిల్లలకి ఇస్తే నో చెప్పకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. యాక్చువల్లీ మన ఇంట్లో కొబ్బరి టెంకాయలు అనేవి పూజకు కొడుతూ వాడుతూ ఉంటాము, అవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మనకి కొబ్బరి అనేది వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని రెండు టెంకాయలుగా తీసుకొని ఈ విధంగా అయితే కొట్టి ఉంచుకున్నాను. వీటిని నీట్గా పైన పెంకు తీసేసి నీట్గా కట్ చేసి పెట్టి ఉంచుకోవాలండి. ఇక్కడ నేను చూపించినట్లుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ టోటల్ నాకు ఒక బౌల్ అయితే అయింది కొబ్బరి చిప్పలు అనేవి. ఇది కొలత కోసం నేను ముందుగానే చెప్తూ ఉన్నాను. ఈ విధంగా నీట్గా పలుకులు పలుకులుగా మిక్సీకి అయితే పట్టుకోండి. మరీ ఫైన్గా కాకుండా మీడియంగా అయితే మిక్సీ పట్టి ఉంచుకోండి. ఇది మొత్తం ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఇదే బౌల్తో కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద కప్పు అయితే అయింది. సో అదే కప్పుతో మంచి బెల్లాన్ని అయితే కూడా తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని మెత్తగా దంచి ఉంచుకోండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి రవ్వని దీంట్లో వేసేయండి. ఈ విధంగా నీట్గా నేను చూపించినట్లు కలిపేసేయండి కిందకి మీదకి. నెయ్యి అనేది కొబ్బరికి బాగా పట్టి నిదానంగా వేగిపోతుంది. మంట కూడా సిమ్లోనే పెట్టేసుకోండి. అప్పుడే మనకి నీరు అనేది ఏమన్నా ఉన్నా నీట్గా డ్రై అయిపోతుంది. ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుంది. ఈ విధంగా అయితే వేయించేసుకోండి. నిదానంగా కలుపుతూ దగ్గరుండి వేయించేసుకోండి. ఇలా వేయించుతున్న సమయంలో మరి కొంచెం నెయ్యినైతే వేసేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వరకు తిరిగి పైన కొబ్బరి మీద అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా తిరిగి మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉండండి, కొబ్బరి అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ నాకైతే కొబ్బరి అనేది నీట్గా వేగిపోయింది. వాటర్ అనేది ఏం లేదండి కొబ్బరిలో. ఇక్కడ నేను చూపించిన విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ అదే ప్యాన్లో ముందుగా తురిమి ఉంచుకున్న బెల్లాన్ని మొత్తం దీంట్లో అయితే వేసేసుకోండి. ఇక్కడ ఒక కప్పు బెల్లానికి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇక్కడ మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక్కడ నేనైతే బెల్లాన్ని తీసుకుని ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. బెల్లం అనేది నీట్గా ఉడికిపోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా అయితే రావాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు నీట్గా కలుపుతూ ఉండండి. ఇక్కడ బెల్లం అనేది పూర్తిగా కరిగిందండి. సో ఈ సమయంలోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి తుడుముని దీంట్లో వేసేసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా మొత్తం పూర్తిగా అయితే వేసేసుకోండి.
ఇక్కడ కొబ్బరి తుడుము మరియు బెల్లం సిరప్ కూడా కలిసేటట్లు నీట్గా కలియబెట్టుకోండి. కిందకి మీదకి పూర్తిగా కలుపుకున్న తర్వాత మంట అనేది మీడియంలోనే పెట్టుకొని ఈ విధంగా అయితే కలుపుతూ ఉండండి. దగ్గరుండే ఉడికించుకోండి, అప్పుడే కొబ్బరి అనేది నీట్గా ఉడికిపోతుంది, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే బబుల్స్ వస్తూ ఉన్నాయి. చూసుకొని జాగ్రత్తగా కలియబెట్టుకోండి, లేదంటే చేతులు కాలే అవకాశం ఉంటుంది. సో నిదానంగా కలుపుకోండి. మీకు చేతి మీద పడకుండా ఉండాలంటే ఈ విధంగా మూత అయితే పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయితే వదిలేయండి. తిరిగి ఓపెన్ చేసి చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మరొకసారి కలయబెట్టుకోండి. ఈ విధంగా ఉడికించుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది మనకి థర్టీ మినిట్స్ వరకు పడుతుందండి. నిదానంగా ఉడికి ఆ వాటర్ అనేది, బెల్లం సిరప్ అనేది నీట్గా డ్రై అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మనకి మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పడుతుంది ఈ విధంగా ఉడికించుకోవడం అనేది. మనం ఎంత బాగా ఉడికించుకుంటామో స్వీట్ అనేది అంత ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఈ స్వీట్ అనేది మనకి దగ్గర దగ్గర త్రీ వీక్స్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే నేను కలుపుతూ దగ్గరుండి ఉడికించుకుంటున్నాను. స్వీట్ అనేది కూడా దగ్గర పడుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే బెల్లం సిరప్ అనేది పూర్తిగా డ్రై అయిపోతూ ఉంది. కొబ్బరి మొత్తం ఆ స్వీట్నెస్ అనేది తీసేసుకుంటుంది. ఈ సమయంలోనే మనం ఒక స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే యాలకుల పొడి అనేది స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మరొకసారి కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించినట్లుగా చేసుకుంటే మీకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడూ కొబ్బరికాయలు అనేది మిగిలినప్పుడు ఇదే విధంగా చేస్తూ ఉంటాను. ఇక్కడ మరొక స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా వేసుకొని మరొకసారి కలయబెట్టుకోండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కొబ్బరి అనేది ప్యాన్ నుంచి విడిపోతూ ఉంది, చూసారా? ఈ విధంగా అయితే ఉడికిపోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బర్ఫీ అనేది కూడా చాలా బాగా వస్తుందండి.
ఇక్కడ చూడండి, బాగా విడిపోతుంది ప్యాన్ నుంచి. ఈ సమయంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లో మనం ఉడికించుకున్న కొబ్బరి లౌజు మిశ్రమాన్ని మొత్తం ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఒక గరిటెతో కానీ బౌల్తో కానీ ఇలా నీట్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి నీట్గా. ఈ విధంగా అయితే త్వరగా ఆరిపోయే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఈ విధంగా గోరువెచ్చగా ఉంటుంది. ఆ సమయంలోనే మనం నీట్గా అయితే ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టేసుకోండి. మీకు కావాలంటే ఈ గోరువెచ్చగా ఉన్న సమయంలోనే లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చండి, అది మీ ఓపిక అంతే. ఇక్కడ నేనైతే ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను, చిన్న చిన్న కేప్స్గా అయితే చూడండి కట్ చేసుకున్నాను. సో ఫైనల్గా పూర్తిగా డ్రై అయినాక ఈ విధంగా అయితే నేను తీసుకుంటూ ఉన్నాను. చూడండి కేపులు కేపులుగా ఎంత బాగా వచ్చిందో.
ఈ కొబ్బరి లౌజ్ని ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకోండి, అప్పుడే చాలా బాగా ఫ్రెష్గా ఉంటుంది.
స్వీట్ అనేది కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, అప్పుడే చేసినట్లు. పిల్లలకి ఇచ్చినా కానీ నో చెప్పకుండా తినేస్తారు. ఫైనల్గా మీకు ఈ రెసిపీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.